METRO UDAYAM news కి స్వాగతం. బీజేపీ మంథని పార్టీ ఆఫీసులో పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు చంద్రుపట్ల సునీల్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ రావుల రామ్నాథ్ విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ రేపు పెద్దపల్లి జిల్లా రామగుండం మంథని నియోజకవర్గాల్లో ప్రారంభం అవుతున్న విజయ సంకల్ప యాత్రను పార్టీ శ్రేణులు ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. యాత్రలో ముఖ్య అతిథులుగా కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లె వెంకటరమణారెడ్డి, ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ పాల్గొంటారు. మన దేశం మరింత అభివృద్ధి చెందాలంటే, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే మరొకసారి బీజేపీ ప్రభుత్వం రావాలని, ప్రధాని నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానిగా ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. గల్లీలో ఏ ప్రభుత్వం ఉన్నా ఢిల్లీలో మాత్రం బీజేపీ ప్రభుత్వం ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకున్నారు. సాధ్యం కాని హామీలు, జూటా మాటలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 6 నెలలు కాకముందే తీవ్ర వ్యతిరేకత ఉందని, బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ఇక ఏమాత్రం ఆదరణ లేదని, రానున్న ఎన్నికల పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ 370 స్థానాలతో సంచలన విజయం సాధిస్తుందన్నారు. అసెంబ్లీ కన్వీనర్ విజయం మొల్కా మోహనరావు, జిల్లా అధికార ప్రతినిధి పోతరవేణి క్రాంతి కుమార్, రాష్ట్ర council member Kondapaka Satyaprakash, censor board member Bogoju Srinivas, Manthani మండల అధ్యక్షులు వీరబోయిన రాజేందర్, పట్టణ అధ్యక్షులు బూడిద తిరుపతి, బీఎస్ఏ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిలువేరి సతీష్, మండల ఇన్ఛార్జ్ మట్టా శంకర్ పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశంలో గత ఎన్నడూ లేని విధంగా దేశం మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూడడం జరుగుతుంది. అయోధ్య రామాలయం 500 సంవత్సరం పోరాటం తర్వాత ఇవాళ రామాలయం అక్కడ ప్రతిష్టాపన చేయడం నిజంగా భారతదేశం మొత్తం కూడా మళ్ళొక్కసారి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలనే ఆకాంక్షతో ఉన్నది. ఇవాళ తెలంగాణలో కూడా చూసుకున్నట్టయితే ఈ అసెంబ్లీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ ఈ రెండు కూడా చాలా డిఫరెన్స్ చేంజ్ ఉంటుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చేవారికి ఈ కాంగ్రెస్ జూటా హామీలు, గ్యారంటీలు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్పి అధికారంకి వచ్చింది. కానీ పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చేవారికి మాత్రం ప్రజలు జూటా గ్యారంటీలు కాదు, మాకు మళ్ళా ప్రధానమంత్రి నరేంద్ర మోడీనే ఉండాలి, ఆయననే ప్రధానమంత్రి కావాలి. మన దేశంలో గత 10 సంవత్సరాల జరిగిన మార్పులు 370 ఆర్టికల్ అయితేంది, కాశ్మీర్ అయితేంది, సిఐ అయితేంది, రామ మందిరం అయితేంది, అనేక అంశాల మీద చారిత్రాత్మకమైన మార్పులు తీసుకొచ్చుకుంటూ ఇటు మన దేశ ప్రగతిని కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్స్, రైల్వేస్ ఇవన్నింటినీ కూడా ఆధునీకరణ చేసుకుంటూ ఇవాళ ప్రపంచ దేశాలనే ఒక భారతదేశం అత్యున్నతమైన దేశంలోకి తీసుకుపోయే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, ఎందుకంటే ఇవాళ ఎకనామిక్ ఫైనాన్స్ పరంగా కూడా మనం అన్ని దేశాలకు ధీటుగా మనం పోతున్న సందర్భంగా ఇంకొక విధంగా మన భారతదేశం మొత్తం కూడా ఒక శాంతియుత వాతావరణం నెలకొల్పి అటు పాకిస్తాన్ కానీ చైనా కానీ వాటికి మన భారతదేశం మీద ఏ విధంగా టెర్రరిజం కానీ యుద్ధం కానీ చేసే ఏ స్కోప్ ఇవ్వకుండా ఒక శాంతియుతంగా మార్గంలో నడిపిస్తున్నందుకు ఇవాళ ప్రజలు మన రాష్ట్రంలో ఎవరెన్నుకున్నా ఏం చేసినా దేశంలో మాత్రం నరేంద్ర మోడీనే ఉండాలి. ఆ సుస్థిరత మాత్రం మనం కోల్పోద్దనే విధంగా చాలామంది సామాన్య ప్రజలు కూడా ఇవాళ పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చే వరకు నరేంద్ర మోడీ గారి భారతీయ జనతా పార్టీని గెలుద్దామని ఒక ఆకాంక్షతో ఉన్నారు. మరి మనం చూసుకున్నట్టయితే గతంలో ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఈ మూడు పార్లమెంట్లు కూడా, పెద్దపల్లి చుట్టూన్న పార్లమెంట్లు కూడా భారతీయ జనతా పార్టీ గెలవడం జరిగింది. ఇప్పుడు కూడా మూడు పార్లమెంట్ కూడా అఖండమైన మెజార్టీతోని మళ్ళా గెలవడానికి కూడా సిద్ధంగా ఉన్నాయి. మరి మధ్యలో ఉన్న పెద్దపల్లి గతంలోనే మంచి వాతావరణం ఉండే, భారతీయ జనతా పార్టీ గెలిచి ఒక మంచి వాతావరణం ఉండే కానీ మిస్ అయిపోయింది. మరి ఈసారి ఈ మూడు పార్లమెంట్ ఏదైతే ఉన్నదో దాని ప్రభావం కూడా పెద్దపల్లిలో ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి క్యాండిడేట్ డిక్లేర్ అయిన తర్వాత పెద్దపల్లి కూడా మంచి గెలిచే స్కోప్ వస్తుందనే విధంగా ఇవాళ చాలామంది కూడా విశ్వసిస్తున్నారు. ముఖ్యంగా ఈ పార్లమెంట్ సంబంధించి మూడు పార్లమెంట్ సంబంధించిన యాత్ర 20 తారీఖులో స్టార్ట్ అయింది. రేపు పెద్దపల్లి
రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అత్యధిక స్థానాల్లో బీజేపీ గెలిచే విధంగా 10 నుండి 12 పార్లమెంట్ స్థానాలను గెలిపే లక్ష్యంగా జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అనేక రకాలుగా కార్యక్రమాలను రూపకల్పన చేయడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో భాగంగానే విజయ సంకల్ప యాత్ర నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఈ విజయ సంకల్ప యాత్రలు రాష్ట్రంలో 5 క్లస్టర్లుగా ఏర్పడి 5 స్థలాల నుంచి ఈ యాత్రలు, బస్సు యాత్రలు ప్రారంభమైనాయి. ఈ నెల 20వ తేదీన ప్రారంభమైనటువంటి యాత్రలు వచ్చే మార్చి 4వ తేదీన ముగుస్తాయి. 10 నుంచి 12, 15 రోజులు ఇట్లా ఒక్కొక్క క్లస్టర్కు సమయం తీసుకొని మార్చి 4వ తేదీ నాడు హైదరాబాద్లో జరిగే భారీ బహిరంగ సభకు ప్రధాని నరేంద్ర మోడీ గారిని ఆహ్వానించాలని నిర్ణయించడం జరిగింది. మరి మన క్లస్టర్కు సంబంధించి బాసర్లో ప్రారంభమైనటువంటి యాత్ర నిర్మల్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, కాగజ్నగర్ నుంచి ఈరోజు 4వ రోజు బయలుదేరింది. మంచిర్యాలలో నైట్ హాల్ట్ చేసుకొని రేపు ఉదయం పెద్దపల్లి జిల్లాలో ప్రవేశించడం జరుగుతుంది. పెద్దపల్లి జిల్లాలో గోదావరిఖనిలో సభ నిర్వహించుకొని సాయంత్రం మంతినిలో సభ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ నుంచి సెంటర్ని కాలనీలో బస చేసి ఆ మరుసటి రోజు రేపు 25వ తేదీ నాడు కాలువ శ్రీరాంపూర్ రోడ్ షో చేసుకొని పెద్దపల్లి, జూలపల్లి, అదేవిధంగా ధర్మారం, ఈ మన పెద్దపల్లి జిల్లాకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమాలు రోడ్ షోలు నిర్వహించి తదనంతరం వెలుగటూరు నుంచి ధర్మపురి చేరుకుంటుంది నైట్ హాల్ట్. ఇట్లా 29వ తేదీ నాడు 10 రోజులలో ఈ యాత్ర ముగుస్తుంది. 29 నాడు అక్కడ నిజామాబాద్లో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి యాత్రను పూర్తి చేయడం జరుగుతుంది. ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం ఒకటే, తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల పాటు పరిపాలన కొనసాగించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉన్నదో అవినీతితో, అదేవిధంగా అనేక రకాల కుంభకోణాలతోని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయింది. అదేవిధంగా కుటుంబ పరిపాలనను పెంచి పోషించి బంధుప్రీతితోని ప్రజా ధనాన్ని ఏ విధంగా అయితే పక్కదారి పట్టించి వేల కోట్ల రూపాయలు కల్వకుంట్ల కుటుంబం దోచుకొని తిన్నది. అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ చేస్తానని చెప్పేసి అధోగతి పాలు చేసి ఏ విధంగా అయితే నష్టాల ఊబిలోకి తీసుకుపోయిందో ఈ విషయాలన్నింటినీ కూడా ప్రజలకు మరింత చైతన్యవంతం చేసే విధంగా ఈ యాత్రలో తెలియజేయడం జరుగుతుంది. మరి ఏదైతే అధికారంలోకి వస్తే